హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే స్వీట్ కార్న్ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం టక్కున చేసిచ్చేలాగా చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. ఇవి చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే ఒకసారి తిన్నారంటే మళ్ళా కావాలని అడుగుతారు, అంత బాగుంటాయండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ గారెల కోసం ముందుగా ఒక జార్ని తీసుకోవాలండి. తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు స్వీట్ కార్న్ని వేసుకోవాలి. వేసుకొని అది మూత పెట్టుకొని మనం పల్సెస్లో గ్రైండ్ చేసుకోవాలండి. ఇది కంటిన్యూస్గా గ్రైండ్ చేయొద్దు, కొంచెం ఇలా కచ్చపచ్చగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అలా వేసుకున్న ఈ స్వీట్ కార్న్ పిండిని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకొని ముందుగా ఒక జార్ తీసుకొని అందులోకి ఒక ఐదు పచ్చిమిర్చిని సగానిగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి ఒకటిన్నర టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. వేసుకొని అది కూడా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం జీలకర్ర మనం తినేటప్పుడు నోటికి తాకేలాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని మనం ముందుగా పట్టుకున్న స్వీట్ కార్న్ పిండిలో వేసుకోవాలి. వేసేసుకొని అదే పిండిలోకి ఇప్పుడు హాఫ్ కప్పు శనగపిండిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే కప్పుతో పావు కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు కరివేపాకు సన్నగా తరిగేసి వాటిని కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు అదే పిండిలో ఒకటి పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే పిండిలోకి ముప్పావు టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. వేసేసుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ మిరియాల పొడిని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఈ పిండి తర్వాత స్వీట్ కార్న్ పిండి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా కూడా పిండి అనేది మనం గారెలు వేసుకుంటే బొబ్బరి గారెలు కానీ పెసరగారెలు కానీ ఎలా వేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ అలాగే ఉండాలండి. మరి బాగా లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. అలా కాకుండా చూసుకొని ఇప్పుడు కొంచెం హాఫ్ టీ స్పూన్ అంతా చాట్ మసాలా వేసుకోవాలి. ఒకవేళ చాట్ మసాలా లేని వాళ్ళు కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. చూసారా, ఇలా మీరు చూసే విధంగా కలుపుకోవాలన్నమాట పిండిని. ఇప్పుడే ఉప్పు కారము అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. నేను అన్నీ కరెక్ట్గానే వేశాను. ఇప్పుడు ఇవన్నీ పిండి ప్రిపేర్ చేసుకునే ముందే మనము ఆయిల్ని ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కగానే కొంచెం పిండి వేసుకొని చెక్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ పర్ఫెక్ట్గా వేడైన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని గారెల్లాగా చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా తయారు చేసుకొని వేసుకోవాలండి. మరీ బాగా సిమ్లో పెట్టుకోవద్దు, ఎప్పుడైనా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెలు అనేటివి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా గారెలు మరీ వేడిగా, ఎక్కువ ఆయిల్ వేడిగా ఉంటే త్వరగా ఫ్రై అవుతాయండి. లోపల ఉడకవు కాబట్టి మనకి టేస్ట్ అంతగా బాగుండవు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే గారెలు చాలా క్రిస్పీగా వస్తాయి, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత బాగా ఫ్రై అయినాయో కదా. ఇలా రెడీ చేసుకున్న గారెల్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. చాలా బాగుంటాయండి ఇవి, చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. రెగ్యులర్గా మనం పెసరగారెలు, బొబ్బరిగారెలు లాంటివి కాకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు కానీ రెగ్యులర్గా స్వీట్ కార్న్ అలా ఉడకబెట్టేసి ఇవ్వడం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేస్తే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారు. ఇలానే మిగతా పిండిని కూడా వేసేసి ఇలాగే గారెలన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ గారెల్ని వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి ఇష్టమైతే దీన్ని మామూలుగా తినేయచ్చండి, లేకపోతే టొమాటో సాస్ కానీ కెచప్ కానీ ఏదైనా పెట్టుకొని తినొచ్చు. చాలా బాగుంటాయి. ఒకసారి మీరు మీ పిల్లలకి చేసి పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ స్వీట్ కార్న్ గారెల్ని మీరు ప్రిపేర్ చేసినట్లయితే మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.